ఇక చూడుర్రి, నీ యమ్మ మహిళపై ఆర్టీసీ డ్రైవర్ బల్పు మాటలు. ఇక చెప్పుర్రా, మేము ఆర్టీసీ బస్సు ప్రయాణానికి ఉచితంగా ఇస్తున్నాం, మహిళలకు సంబంధించి కనబడితే బస్సు లాగేదే లేదట. 30 నిమిషాలు, గంట, 2 గంటలు, 3 గంటలైనా బస్సులు వచ్చే సూచే లేదట. మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం కింద పూర్తి స్థాయిలో మేము ఉచితాలను ఇస్తున్నాం. ఇక చూడుర్రి, నా లొట్ట పీస్ ఇస్తున్నారు మీరు. ఏమి ఇస్తున్నారా మీరు? జిల్లాల మాదిరి మరో ఫార్మాసిటీ కథేనా? హాట్ టాపిక్గా జిల్లాలపై సీఎం కామెంట్స్. 33 జిల్లాలు అవసరమన్న రేవంత్ రెడ్డి. అడ్డగోలుగా విభజించారని విమర్శలు. జిల్లాల విభజన పునఃసమీక్షిస్తామని, హేతుబద్ధీకరిస్తామని వ్యాఖ్యలు. సీఎం మాటలపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికర చర్చ. ఇవి కూడా ఫార్మాసిటీ బాపతేనా? రేవంత్ మాటలలో మర్మమేంటి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. వ్యక్తులు ఎవరైనా తమ స్థాయికి తగ్గట్టుగా వ్యవహరించాలి. మరీ ముఖ్యంగా మాట్లాడేటప్పుడు తమ స్థాయిని మనసులో పెట్టుకొని మాట్లాడాలి. రాజకీయాలలో ఇది చాలా ముఖ్యమైనది. తమ స్వప్రయోజనాల కోసం, పార్టీ ప్రయోజనం కోసం ప్రభుత్వ పాలసీల విషయంలో ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే వారి పరువే కాదు, ఆ పదవికి కూడా ఉన్న గౌరవం, రాష్ట్ర పరువు కూడా పోతుంది. ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒకరోజు ఒకలా, మరొక రోజు మరోలా మాట్లాడడం, ఇవాళ రద్దు అని చెప్పి 4 రోజులు పోయాక రద్దు లేదని చెప్పడం, ఇలా విరుద్ధమైన ప్రకటన చేయడం రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. అసలు ఏ ఉద్దేశంతో ముఖ్యమంత్రి అలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారనేది కూడా హాట్ టాపిక్గా మారుతున్నది. ఈ జిల్లాల పునర్విభజనకు సంబంధించి చేయదలిస్తే గతంలో 10 జిల్లాలు ఉండేవి కదా, దానిని 23 జిల్లాలు ఏమో చేద్దామని నేను అనుకుంటున్నాడట. వాస్తవమైన విషయం ఏంటంటే మరి కలెక్టరేట్లు ఎందుకు నిర్మించినట్టు, ఆ కలెక్టరేట్లకు సంబంధించి మరి ఎవరు ఈయన ఇంట్లోకి వెళ్ళి ఏమైనా పైసలు తీసుకొచ్చి ఇస్తాడా? చెప్పాలి, ఇక దాని గురించి చెప్పాలి. ఇగో మనం కూడా రాసుకొచ్చినాం ప్రజా వెలుగులో. 33 జిల్లాలను 23 జిల్లాలకే, ఉమ్మడి రాష్ట్రంలో మొత్తం 23 జిల్లాలు ఉండగా 10 జిల్లాలతో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అయింది. ఇక ఏంది మార్చే అవకాశం, అడ్డదిడ్డంగా జిల్లాల ఏర్పాటు, శాస్త్రీయ లోపించిన జిల్లాల స్వరూపం, ఇష్టం వచ్చినట్లుగా గ్రామాల కేటాయింపు, కమిషన్ ఏర్పాటు పాటు పునర్వ్యవస్థీకరణ, జిల్లాలు, మండలాలు, రెవెన్యూ డివిజన్ల పునర్వ్యవస్థీకరణ కోసం సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జితో కమిషన్ ఏర్పాటు చేయనున్నట్లుగా ప్రకటించిన పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇది కథ. 33 జిల్లాలకు సంబంధించి ఇగో ఇట్లా ఇట్లా విభజించడానికి ఈయన ఏంది అంటే ఇవాళ ఒక మాట మాట్లాడతాడు, రేపు ఇంకొక మాట మాట్లాడతాడు. ఈయన పేరేం పేరు? రేవంత్ రెడ్డి. ఇవాళ ఓ మాట, రేపు ఇంకో మాట. ఫార్మాసిటీ మాట అవుతుందా, నిజంగా కూడా అలాంటి పరిస్థితి ఏమైనా ఉంటుందా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి.